ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడ హాజరైన నా అక్క చెల్లెళ్ళందరికీ మరియు గ్రామ పెద్దలకి, యువకులకి, నా ముందున్న చిన్నారులకి, స్టేజ్ మీద ఉన్న ధనమ్మ గారికి, మన సెక్రటరీ లతా మేడం గారికి, మన అంగన్వాడీ మేడం శ్రీలత మేడం గారికి, మన ప్రధానోపాధ్యాయురాలు లతా మేడం గారికి, అదేంటో అందరూ మొత్తం లతలే అయిపోయినట్టున్నారు, టీచర్ గారికి, అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 76 సంవత్సరాల క్రితం మన అంబేద్కర్ గారి అధ్యక్షతన మనం రాసుకున్న రాజ్యాంగాన్ని అమలుపరుచుకున్న రోజు ఈరోజు. అప్పటి నుండి మన పూర్తి భారతదేశం పనిచేయటం ప్రారంభించింది. ఈ విషయం మనం ప్రతి సంవత్సరం చెప్పుకుంటూనే ఉన్నాం. ఇక మన గ్రామానికి వస్తే, మన స్కూల్లో ఈరోజు ప్రదర్శనలు ఇచ్చిన అటు వెంకటేష్ కానీ, అక్షయ్ కానీ, ఈ ముగ్గురు పిల్లలు కానీ చాలా బాగా ధైర్యంగా, ముందు వాళ్ళ ధైర్యాన్ని మెచ్చుకోవాలి మనం. నేను సర్పంచ్ అయ్యే నాటికి కూడా ఈ మైక్ నా చేతిలో పట్టుకోవాలంటే నాకు వణుకు వస్తుండే మాట్లాడాలంటే. అట్లాంటిది ఆ పిల్లలు ఈ మైక్ని పట్టుకొని ఎంత ధైర్యంగా మాట్లాడారు. అట్లనే ఇంగ్లీష్లో మాట్లాడిన పిల్లడు చూసి మాట్లాడినప్పటికీ ప్రొనౌన్సియేషన్లో ఎక్కడ కూడా ఏ పదాన్ని కూడా తప్పుగా ఉచ్చరించలేదు. అంటే మన స్కూల్లో గత 5 సంవత్సరాల క్రితం నేను ఈ స్కూల్ని సందర్శించినప్పుడు మన మేడం నేను అడిగింది ఒకటే, మన పిల్లలు ఇక్కడ తెలుగు మీడియంలో చదువుకుంటున్నారు, వీళ్ళు బయటకు వెళ్తే పోటీలో ఇంగ్లీష్ మీడియం చదవాల్సి వస్తుంది, ఆ పోటీని తట్టుకునేటట్టు తయారు చేయండి అమ్మా అని ఆమెను కోరటం, ఈ 5 సంవత్సరాల్లో వచ్చిన ఫలితం ఇది. ఇప్పుడు మన దగ్గర నుంచి వెళ్ళిన పిల్లలు 5 దాటిన తర్వాత ఇంగ్లీష్ మీడియంకి వెళ్ళని, తెలుగు మీడియంకి వెళ్ళని, ప్రైవేట్ స్కూల్కి వెళ్ళని, గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళని, ఎక్కడికి వెళ్ళినా తట్టుకునే విధంగా ఉన్నారు. దీనికి కృషి చేసిన మన ఉపాధ్యాయ బృందానికి మన గ్రామం తరపున నేను కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను.
అలాగే మన గ్రామానికి వస్తే కొన్ని సంవత్సరాల క్రితం మనందరూ ఈ గ్రామం ఏర్పడటం అనేది ఇక్కడ చాలామంది పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళందరూ చూస్తున్నారు. గ్రామం ఏర్పడినప్పుడు మన స్థితిగతులు ఎట్లా ఉన్నాయి, కొన్ని సంవత్సరాల తర్వాత ఇవాళ మనం ఎంత అభివృద్ధి చెందాం అనేది మన కళ్ళ ముందే కనపడుతూ ఉన్నాయి. ఇళ్ళు కానీ, రోడ్లు కానీ, నీటి వసతులు కానీ, సౌకర్యాలు కానీ ఇవన్నీ మన కళ్ళ ముందు కనపడుతూ ఉన్నాయి. కానీ ఇది చాలదు. మీరందరూ బాగా వినండి నా మాటలు. మనకి ఆస్తి అనేది ఒక ఇల్లు ఉందో, ఒక పొలం ఉందో, ఒక కారు ఉందో, లేకపోతే బాన్సువాడలో పెద్ద బిల్డింగ్లు ఉన్నాయో, ఇది ఆస్తి కానే కాదు. ఆస్తి అనేది ఆరోగ్యం మాత్రమే. మనం ఆరోగ్యంగా ఉంటే ఎన్ని ఆస్తులున్నా దిగదుడిపే. మనం ఆరోగ్యం లేకపోతే, ఉదాహరణ చెప్తా, ఒక కిడ్నీ పోయిందో, ఒక హార్ట్ అటాక్ వచ్చిందో, ఒక కాళ్ళు పడిపోయినాయంటే నీ దగ్గర ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా దండగే, అది ఏది బాగు చేయలేదు. మరి ఇది కావాలంటే ఏం చేయాలంటే, అదే ఇది గణతంత్ర దినోత్సవం సందర్భంగా చెప్పాల్సిన విషయం కాకపోయినప్పటికీ మనందరం కూర్చున్నాం కాబట్టి చెప్తా ఉన్నా నేను. మన ఆరోగ్యం కాపాడుకోవటం అనేది ఎవరో వచ్చి మనకి చేయరు, ఇది పూర్తిగా మన చేతుల్లోనే ఉంది. అమ్మ దయచేసి గత 5 సంవత్సరాలు మీకోసం పాటుపడిన వ్యక్తిగా నేను ఒక మాట చెప్తున్నా. ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మీరందరూ నాకు ఒక మాట ఇవ్వండి. మీ ఆరోగ్యం కాపాడుకోవటం మీ చేతుల్లోనే ఉంది. మనం పెద్ద మనుషులు ఉన్నారు ఇక్కడ, నర్సవ్వ కానీ లచ్చవ్వ కానీ వీళ్ళంతా ఒక 40-50 ఏళ్ళ నుంచి మనం నాట్లు వేసుకుంటూ వస్తున్నాం. మీ టైంలో మీరు కోడలుగా వచ్చిన టైంలో నాట్లేసి మందులు కొట్టింది ఇప్పటిది ఒకటేనా? అప్పుడు ఎంత మందులు కొట్టినాం, ఇప్పుడు ఎంత మందులు కొడుతున్నాం? మరి ఆ మందులు కొట్టిందంతా మనం తింటున్నాం కదా, మన కడుపులోకి వెళ్తుంది కదా, మరి రోగాలు రావా? మరి అప్పుడు కూరగాయలు ఏంది, ఇప్పుడు కూరగాయలు ఏంది? అదృష్టవశాత్తు మన ఊర్లోనే కూరగాయలు పండిస్తాం మనం. సాయంత్రం మందు కొడితే పొద్దున్న మీరే తెంపి అంగడికి పంపుతున్నారు. సరే, మనం బతకడానికి కోసం మనం కమర్షియల్గా చేస్తున్నాం, దాన్ని వద్దంటలే నేను. కానీ మన కోసం ఒక 2 మొక్కలు వంగ తోట పెడితే మన ఇంటి కోసం 2 వంగ మొక్కలు వేసుకోండి. టమాటా తోట పెడితే మన ఇంటి కోసం 2 టమాటా మొక్కలు వేసుకోండి. మందు కొట్టకండి, పురుగు పడుతుంది పట్టనీయండి. సగం పురుగు పడితే సగం కోసుకొని తినండి, తప్పేముంది? రోగాలు రావు కదా, దవాఖానలకు వెళ్ళాల్సిన పని లేదు కదా. చిన్నగా ఉన్నప్పుడు, ఇప్పుడు మళ్ళా బ్యాగర్ మల్లయ్య ఉన్నాడు, పాపం నేను రోజు చూస్తా అక్కడ కూర్చొని రోడ్డుకు రాలేడు, ఇంటికి రాలేడు. మరి అలా నాయన అట్లనే ఉన్నాడా?
మరి అలా నాయనకి లేని జబ్బు ఆయనకి ఎందుకు వచ్చింది? ఈ 30 సంవత్సరాల నుంచి మనం బోరు నీళ్ళు తాగి వచ్చింది మనకి. మరి బోరు నీళ్ళు తాగకుండా ఉండలేమా? ఉంటాం. మన చేతుల్లో బద్ధకం. మన ట్యాంక్ దగ్గరికి వెళ్ళి ఒక డబ్బా నీళ్ళు పట్టుకొచ్చుకోవడం అనేది మనకి బద్ధకం. లేదా ఫ్యాషన్, దుర్గికి వెళ్ళి బస్ స్టాండ్కి వెళ్ళి ఒక ఛాయ్ తాగి ఒక డబ్బా నీళ్ళు అక్కడ కొనుక్కొచ్చుకోవడం ఒక ఫ్యాషన్. కానీ మన దగ్గర మన ఊర్లో స్వచ్ఛమైన వాన నీళ్లు మన ట్యాంకులో ఉన్నాయి, దాన్ని తాగం, ఈ రోగాలు తెచ్చుకుంటున్నాం మనం. దయచేసి నేను చెప్పా అనుకోకుండా ఈ గణతంత్ర దినోత్సవం నుంచైనా వీలైన కాడికి మీరు ఇది అమలు చేస్తే మన ఊరు ఆరోగ్యంగా ఉంటుంది. రోగం వచ్చిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తే మందులు తీసుకోవటం, వేలకు వేలు పెట్టి మందులు తీసుకోవటం కేవలం ఆ నొప్పి తగ్గడం కోసమే మాత్రమే కానీ రోగం తగ్గడం కోసం కాదు. మీరు బాగా గమనించండి, డాక్టర్లు రోగాలు తగ్గియలేరు, నొప్పులు తగ్గిస్తారు అంతే. అందుకని రోగాలు రాకుండానే చూసుకోవాలా. ఇవాళ మన భుజం ముందు అక్కడ మల్లయ్య పరిస్థితి ఎందుకు వచ్చింది? అట్లా బీపీ ముందే ఎందుకు వచ్చింది? పురుగు మందులు కొట్టి కొట్టి ఆ వాసనకి అది తీసుకొని లోపలికి. మన శంకర్కి జబ్బు ఎందుకు వచ్చింది? కేవలం పురుగు మందుల వలన వచ్చింది. కనీసం మనం తినే తిండి, అమ్మ మీరు అందరు నాకు మాట ఇస్తున్నారు, తలా 2 వంగ మొక్కలు మీ పొలం కాడ వేసుకోండి, తలా 2 టమాటా మొక్కలు, ఒక 2 మిరప మొక్కలు. నేను చేస్తున్నా ఇది. నువ్వు చెప్తున్నావు కదా బాబు, మరి నువ్వు చేస్తున్నావు అంటే నేను చేస్తున్నా. ఇప్పుడు మా ఇంటికి వచ్చి చూడండి, వంగ మొక్కలు ఉన్నాయి, టమాటా మొక్కలు ఉన్నాయి, మిరప మొక్కలు ఉన్నాయి, కాకర మొక్కలు ఉన్నాయి. బియ్యం ఒక 5 నిమిషాలు ఒక 4 బస్తాలు పండేటట్టు రోగం మందులు కొట్టకుండా వేసుకోండి. ఇది చేస్తే ఇవాళకి ఇవాళ మనకు లాభం రాదేమో కానీ ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాల్లో మన ఊరు ఆరోగ్యంగా తయారవుతుంది. ఈ ఒక్క విన్నపం మీరు గమనించండి, ఇది చేయండి. రెండోది మురుగు కాలువలు. ఇవాళ దోమలు ఎంత వస్తున్నాయి, సాయంత్రం అయ్యేటప్పుడు దోమలు కొడుతున్నాయి. ఎక్కడి నుంచి? పగలంతా ఎక్కడ ఉంటున్నాయి దోమలు? రాత్రిపూటే దోమలు వస్తున్నాయి, పగలు ఎక్కడ ఉంటున్నాయి? మన ఇంటి ముందున్న మురుగు కాలువలు ఉంటున్నాయి. మురుగు కాలువలో నీళ్ళు ఎందుకు ఆగుతున్నాయి? మన ఇంట్లో చెత్త తీసుకొచ్చి, మన ఇంట్లో ప్లాస్టిక్ కవర్లు తీసుకొచ్చి మురుగు కాలువలు వేస్తున్నాం మనం. దానివల్లనే చెత్తకి నీళ్ళు ఆగుతున్నాయి, నీళ్ళలో దోమలు పెరుగుతున్నాయి, రాత్రికి దోమలు వచ్చి కొడుతున్నాయి. దాని మీద వాలిన ఈగలే మన అన్నం మీద వాలుతున్నాయి, అదే అన్నం మనం తింటున్నాం. దాంట్లో ఉన్న బ్యాక్టీరియా మన కడుపులోకి వెళ్తుంది, రోగాలు వస్తున్నాయి. దయచేసి మన ఇంటి ముందున్న మురుగు కాలువలు శుభ్రంగా ఉంచుకోండి, దాని మీద చెత్త వేయకండి. ఉన్న అశోకు పని చేస్తున్నాడు ఆయన, పాపం మనం అందరం చేయని పని ఆయన చేస్తున్నాడు. కానీ ఎంతకు ఒక్కడే ఎందుకు కష్టపడితే అవుతుందా? ఒక సర్పంచో, ఒక సర్పంచో, ఉప సర్పంచో, ఒక వార్డు మెంబరో, ఒక సెక్రటరీనో ఒక్కళ్ళు కష్టపడితే ఏది కాదమ్మా. మీ అందరి సహకారం ఉంటేనే మన గ్రామం బాగుపడుతుంది. అందుకని ఎవ్వరూ ఈ మురుగు కాలువలో చెత్త వేయకుండా ఉండండి. నా వంతు ప్రయత్నం నేను చేస్తా. నాకు ఒక కల ఉంది, మన ఊర్లో మురుగు కాలువ అనేది కనపడకుండా మొత్తం పైప్ లైన్ వేసి పైప్ లైన్ ద్వారా నీళ్ళు వెళ్ళాలనేది ఒక కల ఉంది. నాకు నా శక్తి కనుక సరిపోతే తప్పకుండా ఆ కల నేను నెరవేరుస్తా. నేను ఇప్పుడే నేను సర్పంచ్ అయిన తర్వాత మనకి పోచారం కాలనీ అని కొత్తగా ఏర్పడిన కాలనీ ఉంది. మన ఎర్రగూడ రాజు వీళ్ళందరూ ఉంటారు. ఆ కాలనీలో చేసిన నేను ఇది. ఇంట్లో పడ్డ నీళ్ళు సీదా పైప్ లైన్లోకి వస్తాయి, పైప్ లైన్ నుంచి బయటకు వెళ్ళిపోతాయి. అక్కడ ఒక దోమ ఉండదు. సరే, నా శక్తి అంతవరకు సరిపోయింది, అక్కడ చేసిన. ఇంకా భగవంతుడు నాకు శక్తి ఇస్తే, మీ అందరు నాకు శక్తి ఇస్తే ఈ కలలను నేను నెరవేర్చుకుందాం అనుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన గ్రామానికి, పెద్దలకి, నేను వచ్చింది గణతంత్ర దినోత్సవాన్ని సందర్భంగా శుభాకాంక్షలు చెప్పడానికైనా నా గ్రామాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి మీ అందరికీ నాలుగు మంచి మాటలు చెప్దామని ఈ టైం తీసుకున్నా. ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తాను.